నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. లోకరక్షకుడైన ఆ ప్రభు చల్లని దీవెనల చేత మీ అందరి కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించాలని, ఆత్మతృప్తితో మీ బిడ్డలతో సంతోషంగా మీరు జీవించాలని యేసు నామమున మీ అందరి పేరున ప్రార్థన చేస్తా ఉన్నాను. బాగా మతి పెట్టుకోండి, క్రైస్తవ మతం చాలా పవిత్రమైంది. లోకరక్షకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మార్గదర్శకమైనటువంటి గొప్ప మాటలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లోకరక్షకుడైన ఆ ప్రభు యొక్క ప్రవచనాలు మానవుని యొక్క జీవితానికి మార్గదర్శకాలు. మూడే మూడు మాటలు ఆయన చెప్పిన మాటలు బైబిల్ అంతటికి నేను ప్రతిసారి చెప్తా ఉన్నా మీకు, నేను పాటించండి, పాటించండి, పాటించండి అని చెప్పి అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు. లోకరక్షకుడైన ప్రభు ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు. మన తోటి వారందరికీ సహాయం చేయమని చెప్తున్నాడు, సేవించమని. మన పట్ల అనుచితంగా ప్రవర్తించినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో మన దరిచేరిన మనుషులను క్షమించమని చెప్తా ఉన్నాడు. ప్రేమించడం, సేవించడం, క్షమించడం, ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఉంటాయో, ఈ మూడు గుణాలను ఎవరైతే అలవరించుకుంటారో, అనుసరిస్తారో వాళ్ళే నా దృష్టిలో నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలు. 36 సార్లు బైబిల్ చదివితే నువ్వు క్రైస్తవుని కాదు. ప్రార్థనా మందిరంలో 32 సార్లు పోతే నువ్వు కాదు. క్రైస్తవ మతంలో పుడితేనే క్రైస్తవ బిడ్డవు కాదు. నేను క్రైస్తవ మతంలో పుట్టకపోయినప్పటికీ కూడా లోకరక్షకుడైన ప్రభు చెప్పిన ఆ మూడు మాటల పట్ల విశ్వసనీయత కలిగిన మనిషిగా, ఆ మాటలను ఆరాధించి ఆరాధన కలిగిన వ్యక్తిగా ఆ ప్రభు మాటల పట్ల విశ్వసించి నేను ప్రయాణం చేస్తా ఉన్నా, అందరినీ ప్రేమిస్తా ఉన్నాను. నా చేతనంత సహాయం అందరికీ చేస్తా ఉన్నా. నా పట్ల అనుచితంగా ప్రవర్తించినా కూడా పశ్చాత్తాపంతో నా దరి చేరితే విశాలమైన హృదయంతో ఆ ప్రభు స్మరించుకొని క్షమించగలుగుతా ఉన్నా. నేను క్రైస్తవ బిడ్డను, మీరు కాదు తల్లి, నేను క్రైస్తవ బిడ్డను. ఈ లక్షణాలు ఎవరుకుంటే వారే క్రైస్తవుడు. ఇదే నిజంగా మనం లోకరక్షకుడైన ఆ ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉండే మనుషులం. ఇది తెచ్చుకోండి. ఇది మనం పెంచుకోవడమే కాదు, మన బిడ్డలకు అలవాటు చేయండి తల్లులారా. మన బిడ్డలకు అలవాటు చేయండి. మంచి మాటలు నేర్పించండి, అందరినీ ప్రేమించమని నేర్పించండి, తోటి వారికి సహాయం చేయమని చెప్పండి, తప్పు చేసిన వారిని సైతం క్షమించమని చెప్పండి. లోకరక్షకుడైన ప్రభువు పాపులను సైతం క్షమించగలిగినాడు, పాపులను సైతం క్షమించగలిగినాడు. ఎక్కడా లేదు ఈ మాట, ఏ పుస్తకంలో లేదు, బైబిల్లో మాత్రమే ఉంది. పాపులను సైతం క్షమించండి, క్షమిస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినది, బైబిల్లోని సారాంశాన్ని అర్థం చేసుకోవాల్సింది, లోకరక్షకుడైన కరుణామయుడైన అత్యంత దయామయుడైనటువంటి ఆ ప్రభువు యొక్క మాటలను మనం తెలుసుకొని విశ్వసించి మన జీవితాన్ని ముందుకు తీసుకొని పోవాలి. అప్పుడే నిజంగా క్రిస్మస్, నిజంగా క్రైస్తవులు. అట్లా కాకుండా మనం వేరుగా జీవించగలిగి వచ్చిన ప్రయోజనం లేదు అన్న సత్యాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, సదా ఆ లోకరక్షకుడైన ప్రభు ఆశీస్సులతో ఈ బొల్లవరం గ్రామ ప్రజల యొక్క సేవలో నరసింహారెడ్డి కుటుంబము మేము సదా మీకు సేవకులమై ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు.